దేవుని స్తోత్రములు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మరి రాయబడుతున్న దేవుని యొక్క మాటలను మనం విందాం. మొదటి యోహానుకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, మొదటి యోహానుకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. నాలుగవ వచనం, దేవుని మూలముగా పుట్టిన వారును లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఏముంది అని అంటే సహజంగా మనం నీకేముందయ్యా అంటే మనం మనకున్నవి పొలాలు ఉన్నాయో, ఇళ్ళ స్థలాలు ఉన్నాయో, లేకపోతే ఇంకా మరి ఇల్లు ఉన్నాయో, పిల్లలు ఎంతమంది, అదేవిధంగా మరి ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఎంత బంగారం ఉంది, అదేవిధంగా ఎన్ని కార్లు ఉన్నాయి, ఎన్ని బైకులు ఉన్నాయి, ఇవి మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే నేను వాటిని గురించి ఈరోజు నేను మీకు చెప్పట్లేదు. కానీ ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఏమున్నాయి అని అంటే, ఇదిగో ఈ లోకంలో సమస్తమైన దుర్నీతి ఉంది. సమస్తమైన దుర్నీతి ఈ లోకంలో జీవపు డంబం ఉంది. కాబట్టి ఇదిగో ఈ సమస్తమైన దుర్నీతిని జయించాలి. సమస్తమైన దుర్నీతిని జయించాలి.
ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ లోకంలో ఈ సమస్తమైన దుర్నీతి అంటే గలతీయులకు రాసిన పత్రికలో స్పష్టంగా మరి ఐదవ అధ్యాయంలో మనం చూస్తాం. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా అంటూ జారత్వము, అపవిత్రత, కామకత్వము, ఇలాగా కొన్ని విషయాలు చెప్పబడి ఉన్నవి. కాబట్టి ఇవి దేవుని మూలంగా మరి పుట్టినవి కాదు. ఇవన్నీ కూడాను దుష్టుల నుండి మానవులకు లభించినవి. బాగా గమనించాలి. మోసం దేవుని నుండి పుట్టింది కాదు, ఇది దుష్టుల నుండి పుట్టింది. అబద్ధమాడటం ఇది దేవుని నుండి పుట్టింది కాదు, దుష్టుల నుండి పుట్టింది. ఇతరులది దొంగిలించటం ఇది దేవుని నుండి పుట్టింది కాదు, సాతాను నుండి పుట్టింది. ఇలాగ మనం చూసినట్లయితే ఈ లోకంలో అపవాది అనే వాడికి సంబంధించిన సమస్తమైన దుర్నీతి ఉంది. కాబట్టి ఈ సమస్తమైన దుర్నీతిని మనం జయించాలి. ఎవరు జయించగలుగుతారు దీన్ని అని అంటే, ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మూలముగా అంటే మారు మనసు పొంది ఎవరైతే మారు మనసు పొంది ఇదిగో ఎవరైతే బాప్తీసం పొంది ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా నడుచుకుంటూ ఉంటారో అదిగో వారు, ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మాటలు వింటున్న వాళ్ళారా, వారు ఏమంటే దేవుని యొక్క నీతిని నెరవేర్చేవారు. వారు మాత్రమే ఇదిగో ఈ లోకంలో ఉన్న ఈ సమస్తమైన దుర్నీతిని జయించగలుగుతారు. కాబట్టి ఇదిగో దీన్ని జయించలేకపోతున్నాం మనం. ఏమండి, మోసాన్ని జయించలేకపోతున్నాం, అబద్ధాలు జయించలేకపోతున్నాం, అక్రమాలు జయించలేకపోతున్నాం, ఇదిగో ఇతరులకి అన్యాయం చేయటం జయించలేకపోతున్నాం. కాబట్టి దీన్ని జయించాలి. మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూసినట్లయితే జక్కయ్య అనే వ్యక్తి మనకు కనపడతా ఉంటాడు.
జక్కయ్య యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారికి లోకానికి వచ్చిన ఆ దినాల్లో ఈ జక్కయ్య అనే ఈ సహోదరుడు ఆయన మరి ఈ లోకంలో ఎట్లా మోసం చేయాలో బాగా అవగాహన కలిగిన వాడు. ఇతరుల దగ్గరది ఏదైనా సరే ఎలా దోసుకోవాలో మంచి అవగాహన కలిగిన వాడు అండి. కాబట్టి ఆయన ఆ విధంగా మరి సత్యమునకు భిన్నంగా అసత్యమును బట్టి నడుస్తున్న వ్యక్తిగా మనకు కనపడతాడు. అయితే ఎప్పుడైతే ఆయన యేసుక్రీస్తు ప్రభువారి మాటను విన్నాడో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని తన హృదయంలోనికి లేక తన ఇంటిలోకి చేర్చుకున్నాడో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు తన ఇంటికి వెళ్ళాడో, అదిగో అక్కడ ప్రభువు అతనితో ఏం మాట్లాడాడో కానీ మొత్తం మీద ఇప్పుడు ఆయన స్పష్టంగా స్పష్టంగా ప్రియ సహోదరి సహోదరులారా, అదిగో అక్కడున్న జనసమూహంలో మధ్యన లేచి నిలబడి ఆయన అంటున్నాడు కదా, అయ్యా, ఎవరి దగ్గరైనా సరే నేను ఏదైనా అన్యాయంగా తీసుకుంటే, నిజంగా మనం ఏం తీసుకున్నామో, ఎవరి దగ్గర నుంచి ఏం తీసుకున్నామో అది మనకి అర్థం కాకపోవచ్చు, అర్థం కాదు. ఎందుకనంటే అది వాస్తవంగా నువ్వు ఎవరైనా సరే ఎందుకు అర్థం కావట్లేదంటే వాళ్ళు నిజమైన మారు మనసు పొందిన వారు కాదు, నిజమైన నిజముగా దేవుని మూలముగా పుట్టినవారు కాదు. అందుకని వారికి అర్థం కాదు. బైబిల్ గ్రంథంలో నికోదేము అనే వ్యక్తిని మనం చూస్తాం. ఈ నికోదేము యూదుల అధికారి, యూదులకు బోధకుడే. అయినప్పటికీ సరే మారు మనసు ఏంటో ఆయనకు తెలియలే, క్రొత్త జన్మ అంటే ఏంటో ఆయనకు తెలియలే. కాబట్టి అందుకనే రహస్యంగా రాత్రిపూట యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటాడు, ఏమండి, ముసలివాడైన మనుషుడు రెండో మారు ఎలా తల్లి గర్భంలోకి వెళ్ళి జన్మించగలడయ్యా అని అంటున్నాడు. ఆయనకు అర్థం కాక మాట్లాడిన మాట అది. ప్రియ సహోదరి సహోదరులారా, అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయనతో చెబుతాడు, ఆ క్రొత్త జన్మ అంటే ఏంటో, ఒకడు నీటి మూలముగాను ఒకడు ఆత్మ మూలముగాను జన్మించాలి అని. అంటే వాక్యంతో ఉదక స్నానం చేయించబడాలి మొట్టమొదటిగా. ఇదే నిజమైన మారు మనసు.
రెండవది బాప్తీసం. కాబట్టి పాపం పోకుండా రండి, నువ్వు బాప్తీసం తీసుకున్నావు అనుకో, నువ్వు ఎలా జయించగలుగుతావు? కాబట్టి దేవుని మూలంగా పుట్టాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ జక్కయ్యకి యేసుక్రీస్తు ప్రభు తన ఇంటికి రాకముందు అతనికి అర్థం కాల. కానీ యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే తన ఇంటికి వెళ్ళాడో అప్పుడు అతను దేవుని మూలంగా పుట్టినవాడిగా మార్చబడ్డాడు. నీతి యందు, నిజాయితీ యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఇగో చక్కగా అతను ఏమండి మరి వాక్యము చేత నింపబడ్డాడు. అందుకని ఇప్పుడు అతనిలో నీతి వచ్చేసింది, ఏమండి అతనిలో యథార్థత వచ్చేసింది. అతడు మోసంగా ఏం చేశాడో, ఎవరికి అన్యాయం చేశాడో ఇదంతా కూడాను గ్రహించగలిగాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాల్లో చాలామందికి అర్థం కావట్లే. కారణం ఏంటంటే వాక్యానుసారమైన జీవితం లేదు కదా. వాక్యానుసారమైన జీవితం లేనప్పుడు ఏంటి తన తప్పు తనకు అర్థం కాదు, తనకు తెలియదు. ఇదిగో అప్పుడు అతను అనుకుంటాడు, ఏమండి ఇదిగో నేను నడుస్తున్న మార్గము ఇదే ఖచ్చితం అనుకుంటాడు. కానీ ఎవరిని ఎట్లా మోసం చేశారు, ఎవరి దగ్గర నుంచి ఏం లాక్కున్నారు, ఇదిగో ఎలాగా ఏంటి ఈ భయంకరమైన మరి జీవితాన్ని జీవిస్తున్నారో ప్రియ దేవుని బిడ్డలారా వారికి అర్థం కాదు. ఎందుకంటే అలాంటి వారు దుర్నీతి సంబంధమైన బంధకములలో బంధింపబడిన వారు. అలాంటి వారు ఖచ్చితంగా నరకానికి వెళ్తారు కానీ పరలోక రాజ్యానికి వెళ్ళరు. చూడండి, ఒకరి దగ్గర నుంచి ఏదైనా సరే అన్యాయంగా తీసుకుంటే ఏమండి ప్రతి బిడ్డలారా, ఇదిగో ఒక వస్తువు లేకపోతే కొన్ని డబ్బులు రండి ప్రతి బిడ్డలారా, ఇదిగో కొందరికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాటిని తిరిగి ఏమండి ఇవ్వకపోవటం కూడా పాపమే, ఇది కూడా తప్పే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, రెండవది, ఎవరైనా ఏదైనా ఒకటి అప్పగించారు, అప్పగించిన దాన్ని మరలా జాగ్రత్తగా తిరిగి వారికి అప్పగించాలి. కాబట్టి అప్పగించకుండా దాన్ని ఏంటి మరి దాన్ని దోసుకోవటం అంటే ఇవ్వకపోవటమే దోసుకోవటం, తిరిగి మరలా వారికి ఇవ్వకపోవటమే దోసుకోవటం. కాబట్టి ఇదిగో అలాంటి వారు ఖచ్చితంగా మరి అలాంటి వారు ఖచ్చితంగా దుర్నీతి సంబంధమైన బంధకాల్లో ఉన్నట్లు. కాబట్టి ఆ దుర్నీతి సంబంధమైన బంధకాల నుండి ఆ దుర్నీతి సంబంధమైన బంధకముల నుండి ప్రతి ఒక్కరు కూడాను విడుదల పొందాలి. ఎందుకనంటే అది అప్పుడే ప్రియ సహోదరి సహోదరులారా దేవుని నీతిని నెరవేర్చిన వారుగా ఉంటారు. కాబట్టి ఈ రోజున నీవు ఏ విధంగా నడుచుకుంటున్నావో అనేదాన్ని నువ్వు గమనించాలి. ప్రభువారి ప్రత్యక్షత కాకముందు, ప్రభువారు పిలవకముందు ఏమండి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ జక్కయ్య అనే వ్యక్తికి అర్థం కాల. ఎప్పుడైతే జక్కయ్య దేవుని మాటను విన్నాడో, ఎప్పుడైతే జక్కయ్య ఏమండి ఇదిగో మరి దేవుని యొక్క ప్రభువుని తన ఇంట చేర్చుకున్నాడో, అదిగో అప్పుడు ఆయన లేచి, అయ్యా ఎవరి దగ్గరైనా సరే నేను ఏదైనా అన్యాయంగా తీసుకుంటే వారికి నేను ఇదిగో మరి రెండంతలు ఇచ్చేస్తాను, నా ఆస్తిలో సగము పేదలకు ఇచ్చేస్తాను అని అంటున్నాడు. చూసారా ఎంత గొప్ప మార్పు! జయించాడు, అన్యాయాన్ని జయించాడు, అక్రమాన్ని జయించాడు, మోసాన్ని జయించాడు. ఏమండి ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో అతనిలో ఏ విధమైన దుర్నీతి ఉందో దాన్ని జయించగలిగాడు. కారణం, ఇతడు నిజముగా యేసుప్రభు వారు చెప్పాడు ఈ మాటని, ఇతడు నిజముగా అబ్రహాము కుమారుడే. ప్రియ సహోదరి సహోదరులారా, అదే మన విశ్వాసం. కాబట్టి ఇలాంటి ఆ ప్రత్యేకమైన ప్రభువు నుండి వచ్చిన విశ్వాసమును బట్టి మనం ఖచ్చితంగా మరి నింపబడాలి, నడుచుకోవాలి. అందుకని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఈ గ్రంథంలో, ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి దేవుడు తన యొక్క అత్యున్నతమైన కృపలో మనల్ని జ్ఞాపకం చేసుకొని ఏమంటే మనం.